మోటిడిసి నువ్వు పోతే సోమయ్య ఎడ్లాగమైతైరా సోమయ్య గుడ్లాగమైతైరా
సోమయ్య మొట్టిడిసి నువ్వు పోతే సోమయ్య ఎడ్లాగమైతైరా సోమయ్య గుడ్లాగమైతైరా సోమయ్య.
సోమయ్య మోటిడిసి నువ్వు పోతే సోమయ్య
ఎడ్లాగమైతైరా సోమయ్య
గుడ్లాగమైతైరా సోమయ్య.
మొట్టిడిసి నువ్వు పోతే సోమయ్య ఎడ్లాగమైతైరా సోమయ్య గుడ్లాగమైతైరా సోమయ్య.
సోమయ్య పిల్లల మీద మతి లేదా సోమయ్య పిల్లల మీద మతి లేదా సోమయ్య పిల్లల మీద మతి లేదా
సోమయ్య. పెళ్ళ మీద మతి లేదా సోమయ్య పెళ్ళ మీద మతి లేదా సోమయ్య పెళ్ళ మీద మతి లేదా సోమయ్య.
సోమయ్య రేత్రి బండి ఎక్కుదామా మంజుల రే బెల్లె దిగుదామా మంజుల రే బెల్లె దిగుదామా మంజుల.
రేత్రి బండి ఎక్కుదామా రేవెల్ల దిగుదామా మంజుల రేవెల్ల దిగుదామా
మంజుల. రే బెల్ల దిగుతాను సోమయ్య రేటు ఎక్కువైతారా సోమయ్య రేటు ఎక్కువైతారా సోమయ్య.
రేత్రి బండి ఎక్కితేను సోమయ్య రేట్లు ఎక్కువైతాయిరా సోమయ్య రేట్లు ఎక్కువైతాయిరా సోమయ్య.
రాత్రి బండి ఎక్కుదామా మంజుల రే బెల్లె దిగుదామా మంజుల రే బెల్లె దిగుదామా మంజుల.
రాత్రి బండి ఎక్కుదామా మంజుల రేవెల్ల దిగుదామా మంజుల రేవెల్ల దిగుదామా మంజుల.
రాత్రి బండి ఎక్కినారు సోమయ్య పట్నం వల్ల దిగినారే సోమయ్య పట్నం వల్ల దిగినాడే సోమయ్య.